హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ దోసకాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి కావాల్సినవి గ్రీన్ చిల్లీస్. ఇక్కడ నేను గ్రీన్ కలర్ కొంచెం వైట్ ఉండేవి తీసుకున్నాను. వైట్ కలర్ కొంచెం కారం తక్కువ ఉంటే, కారం ఎక్కువ ఉంటే రెండు మిక్స్ చేసి తీసుకున్నాను. అలాగే కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఎలా చేస్తానో ఒకసారి చూడండి ప్రాసెస్. ఇక్కడ నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి నేను జీలకర్ర యాడ్ చేస్తున్నాను కొద్దిగా. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి శనగపప్పు, మినప్పప్పు కొద్దిగా ఒక స్పూన్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక మనం గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుందాం. నేను దీంట్లోకి గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. చూసారా, మనకు ఈ చిల్లీస్ అనేది ఫ్రై అయిపోయాయి. ఇవి తీసేసుకొని మనం దీంట్లోకి వంకాయలు యాడ్ చేసుకుందాం. దీంట్లోకి ఇప్పుడు నేను వంకాయలు యాడ్ చేసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి మనం ఆయిల్లో. చూసారా, వంకాయలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఇవి తీసేసుకొని కొద్దిగా చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, వంకాయ మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు నేను ఇది మిక్సీ జార్ తీసుకున్నాను. దీంట్లోకి మేము వేయించి పెట్టుకున్నాం కదా గ్రీన్ చిల్లీ, అది యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక ఎల్లి ఎల్లిపాయలు తీసుకుంటున్నాను, ఒక ఎల్లిగడ్డ ఈ ఒకటి మొత్తం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ వంకాయలు ఉన్నాయి కదా, వంకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకేసారి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం పలుకులు పలుకులు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. దీంట్లోకి నేను చింతపండు నానబెట్టుకున్నాను కదా, అది యాడ్ చేసుకున్నాను. కొద్దిగా తీసుకున్నాను, సరిపోతుంది. నెక్స్ట్ మనం వంకాయలు యాడ్ చే దీంట్లోకి ఇప్పుడు మనం వంకాయలు యాడ్ చేసుకున్నాక నెక్స్ట్ మనం దీనికి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఓకే, చూసారా, నేను మిక్సీ పట్టుకున్నాను. ఇదిగో మనకు ఇలా ఉండాలి అండి, ఇలా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మనం దీనికి పోపు వేసుకుందాం.
చూసారా, మనం ఈ నేను ఈ బౌల్లో వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం దోసకాయలు చిన్న కట్ చేసి పెట్టుకుని చాలా చిన్న కట్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి దీంట్లో యాడ్ చేసుకున్నాం. చాలా బాగుంటుంది ఇట్లా దోసకాయ యాడ్ చేసుకుంటే. ఇది దోసకాయ పచ్చడి అండి, వంకాయ దోసకాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఇది ఇట్లా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం దీనికి పోపు వేసుకుందాం. నేను ఇదే కడాయిలో ఆయిల్ తీసుకున్నాను సరిపోయేంత. దీంట్లో కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి ఒక రెండు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం కరివేపాకు యాడ్ చేసుకుందాం. చూసారా, అవి వేగిపోయి నేను పప్పులు వేయట్లేదండి. మనం ఇందాక గ్రీన్ చిల్లీస్ వేయించుకున్నప్పుడే నేను పప్పులు యాడ్ చేశాను కదా, దాంట్లో ఆల్రెడీ ఉన్నాయి పచ్చళ్ళు, కాబట్టి నేను యాడ్ చేయట్లేదు. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, శనగపప్పు కొద్దిగా మినపప్పు. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు యాడ్ చేస్తున్నాను. చూసారా, కరివేపాకు వేగిపోయింది. నెక్స్ట్ దీంట్లోకి నేను పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసుకున్నాను కదా, ఈ ఈ పోపు అనేది మనం పచ్చడిలో యాడ్ చేసుకుందాం. చూసారా, పోపు అనేది దీంట్లో యాడ్ చేసుకున్నాను. చూసారా ఎంత బాగుందో మన పచ్చడి, వంకాయ దోసకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి రైస్లోకి పచ్చడి వేసుకుని చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. బాయ్.